నమో మృగజంబ సనంద స్వామ స్వాహ నమ స్వామి స్వాహ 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 నమో సంజయ స్వాహ.
గ్రామంలో తోటపల్లిగూడూరు మండలం నరుకూరు గ్రామంలో గ్రామంలో ఈ శివాలయం ఆల్రెడీ ఉంది. దాంట్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరిగింది. మొత్తం గ్రామస్తులు అందరూ వచ్చి ఆ చాలా పద్ధతిగా చాలా బాగా చేసినారు. ఆ దేవుడి ఆశీర్వాదాలు, ఆ శివుడి పార్వతుల ఆశీర్వాదాలు ఈ టోటల్ ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటుండా. ఆ కార్యక్రమం చేసే వాళ్ళని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దేవుడి ఆశీర్వాదాలు కూడా వాళ్ళకు ఉంటాయి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.